కూష్మాండము అంటే బూడిద గుమ్మడికాయ. kalabhairavastami లేదా అమావాస్య రోజు కాలభైరవుడికి కూష్మాండ దీపం వెలిగిస్తారు. సో ఇక్కడ నేను కూష్మాండ దీపం ఎలా వెలిగించాలో మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ కూష్మాండ దీపానికి కావాల్సిన సామాన్ మొత్తం మనకి టెంపుల్ ముందే అమ్ముతారు. నేను ఆఫీస్ నుంచి వెళ్ళడం కొంచెం లేట్ అయ్యేసరికి గుమ్మడికాయలు కూడా అయిపోయాయి. బట్ నేను తెప్పించుకొని వెయిట్ చేసి తెప్పించుకొని స్టార్ట్ చేశాను. ఇలా కూష్మాండాన్ని రెండు ముక్కలుగా కట్ చేసి అందులో ఉన్న గుజ్జు ఉంటుంది కదా, సీడ్స్ అండ్ అది అది మొత్తం క్లీన్ చేసి వాళ్ళే ఇస్తారు. సో ఇంకేమన్నా మనం మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా పసుపుతో మొత్తం అంటే గుమ్మడికాయ మొత్తం ఇట్లా రాసుకోవాలి. ఇలా రెండు ముక్కలకి లోపల మరియు బయట ఇలా మంచిగా పసుపు రాసుకున్న తర్వాత ఇక్కడ నేను కింద కూడా ముగ్గేస్తున్నాను. అంటే దీపం పెట్టే ప్లేస్లో ఇలా చిన్నగా పసుపు రాసి పసుపుతో ముగ్గేస్తున్నాను. అండ్ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఆ రెండు గుమ్మడికాయ ముక్కలకు ఇలా కుంకుమతో మంచిగా అలంకరించుకోవాలి. ఇలా నేను రెండింటికి అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు దీపం ఎలా పెట్టాలో మంచిగా చూపిస్తాను. ఇక్కడ రెండు పేపర్ ప్లేట్స్ తీసుకొని అందులో కల్లుప్పు ఉంటుంది కదా, అంటే దొడ్డుప్పు అంటారు చూడు, అది రెండింటిలో రెండు ప్లేట్స్లో వేసుకోవాలి. కల్లుప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే వీటిపైనే మనం దీపం పెడతాము. సో ఇట్లా పెద్ద ప్యాకెట్ వేసుకుంటే బేస్ అనేది మనకి మంచిగా సరిపోతుంది. అండ్ ఇక్కడ నవధాన్యాలు కూడా వీటిపైన వేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా నవధాన్యాలు కూడా వేసుకోండి. ఇప్పుడు మనం ఇంతకుముందు రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రెండు దీపాలని ఈ రెండింటిలో మనం ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత రెండింటిని మనం కొంచెం పూలతోటి అలంకరించుకోవాలి. ఈ కూష్మాండ దీపాన్ని కాలభైరవుడి టెంపుల్లో లేదా శివుడి టెంపుల్లో కూడా వెలిగిస్తారు. అండ్ ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చు మనం. అండ్ అమావాస్య అష్టమి రోజుల్లో మాత్రమే వెలిగిస్తారు కూష్మాండ దీపాన్ని. ఇలా కూష్మాండ దీపం వెలిగించుకున్న తర్వాత కాలభైరవ అష్టకం చదివితే మనకు ఎన్ని కష్టాలున్నా అవి నెరవేరిపోతాయి. ఇక్కడ నేను పూలతోటి మంచిగా అలంకరించుకున్న తర్వాత నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వుల్ని కూడా ఇలా కూష్మాండాల పైన వేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇవే నల్ల నువ్వులు. ఇలా మంచిగా అలంకరించుకున్న తర్వాత ఇలా నల్ల నువ్వులు కూడా వేసుకోవాలి మనం. ఇప్పుడు ఈ రెండు దీపాల్లో నూనెను వేసుకొని రెండు ఒత్తులు వేసుకొని వెలిగించుకోవాలి. దీపం ఎప్పుడైనా అగరత్తితోనే వెలిగించాలి, డైరెక్ట్ అగ్గిపెట్టెతోటి వెలిగించకూడదు. సో ఇలా వెలిగించుకున్న తర్వాత పండ్లు, మన దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అండ్ ఆకు వక్క పెట్టి కాలభైరవ అష్టకం చదువుకోవాలి. ఇలా చదువుకొని మన మనసులో ఏదైనా కోరిక ఉంటే అదే దేవుడికి చెప్పుకోవాలి. సో ఆ కోరిక నెరవేరుతుందని చాలామంది నమ్ముతారు. నా లైఫ్లో నాకు అది జరిగింది కాబట్టి మీకు కూడా అందరికీ తెలియాలి అని ఈ కూష్మాండ దీపం గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో కూష్మాండ దీపం ఎలా వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి అనేది క్లియర్గా చెప్పాను అని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో షేర్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ ఈ kalabhairava ashtami రోజు మీరు కూడా కూష్మాండ దీపం వెలిగించారా లేదా అనేది నాకు కమెంట్లో చెప్పండి. Okay friends, thank you for watching and please like, share and ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.